ఇడ్లీ తిని తిని చిరాకు వచ్చిందండి. ఇవాళ కొత్త వెరైటీ పెసర పునుకు గారె.
నేను మాత్రం ఇడ్లీనే తినాలి.
నువ్వు జబ్బుడు కదా, ఇడ్లీ తిను.
జబ్బోడు అనకు కనకం, బాగోదు మళ్ళీ నిజంగానే జబ్బు అనుకుంటారు.
పోన్లే, జ్వరం జబ్బుడు అంటే సరదాగా అంటాను. నిజమా? మాట్లాడేమంటే సరదాగా మాట్లాడుకోవాలి.
బా ఒళ్ళు వేడిగా ఉంది,
నైట్ జారిపోతున్నారు. మాయ మండిపోను. చూసారా, ఫుల్ వేడిగా ఉన్నదంటే ఇడ్లీ తింటాను. నాకైతే జ్వరం లేదు కదండి.
గొంతు నొప్పిగా ఉందండి. ఈరోజు మాట్లాడలేను, రేపు మాట్లాడతా.
అమ్మయ్య, అంటే ప్రాణం ఆయమంటా ఉందండి. అమ్మోయ్,
నువ్వే మాట్లాడు. మింగుతున్నా నొప్పి పుడుతుంది,
మింగగలుగుతాయి, నోట్లో ఉంచేసుకో.
ఇక్కడ నొప్పి.
ఒక రోజు రెండు రోజులు ఉంటుంది, ఏం పర్వాలేదు.
టీ తాగవా ఈరోజు?
పెసర పునుకులు కూర వండుకున్నది చాలా బాగుంది.
రెడ్ కలర్ చట్నీ బాగుంది,
అబ్బబ్బా, నీట్గా ఉన్న ఎలా వస్తున్నాయో ఇవన్నీ చిరాకు చిరాకు.
అందుకే ఇంటికి తీసుకెళ్ళి తిందామని చెప్పిన. వింటావా? వినవు.
నిన్ను నువ్వు భోజనం చేయలేదు కదా, మరి మళ్ళీ మధ్యలో పడతావేమో అని.
డైలాగ్ బాగుంది కనకం.
బాగుంది.
కనకం, కనకమ్మ, కనకమ్మ మటన్ వండుకుందామా?
తెలివైనోడు ఎదుటోడి దగ్గర ఇలా గొల్లికెత్తా చూస్తాడండి బాబు వీడు. పొట్ట ఎక్కడికెక్కడ నింపేసుకుంటానని చూస్తాడు.
రేపు వండుకుందాంలే.
ఏ
ఈరోజు కొంచెం ఒళ్ళు వేడిగా ఉంది.
ఒళ్ళు వేడుందో మామూలుగా ఉందో నాకు తెలుసు.
సీతానగరం మాత్రం చాలా బాగుందండి. షార్ట్ ఫిలిమ్స్కి, మూవీ షూట్స్కి చాలా బాగుంటుంది.
చాలా బాగుంది.
ఈసారి సీతానగరంలో షూట్ చేస్తా, మంచి షూట్ చేస్తా. చట్నీ ఆడుంది, ఇంకా వేస్తాడు తిను.
వాడు వేస్తాడని మనం ఏం తినకూడదు. ఇడ్లీలు సరిపడినంత తినాలి. ఇదివరకు 20 రూపాయలు 25 ఉండేది, ఇప్పుడు 30 చేశారు.
కొన్ని చోట్లేమో 20 రూపాయలు, కొన్ని చోట్లేమో 25.
కొన్ని చోట్ల కదా, అక్కడ లేడీస్ అమ్మిన కాడ 20.
అంటే చిన్న చిన్న హోటళ్ళల్లో 20, కొంచెం పెద్ద హోటల్లో 30.
ఛీ,
టిఫిన్ తిన్నట్లేదు నువ్వు, బోండాలు బజ్జీలు ఈగలు తరుముకుంటూ అమ్ముకున్నట్టుంది.
ఒక ఏ వస్తుంది. కొబ్బరి చట్నీ బాగుంది.
ఇంకెక్కడికన్నా బయటికి పోదాం లొకేషన్లకు, మంచి లొకేషన్లకు అనుకుంటే వర్షం ఒకటి, మళ్ళా ఒకసారి ఎండ ఒకసారి వర్షం, ఏదో ఒకటి నన్ను ఆపుతుంది.
నువ్వు తినేసి పడుకోమని ఆపుతుంది. రేషన్ ఒకటి తెచ్చుకోవాలి.
మంచిది.
పెట్టుకో.
అదేంటి? ఛీ! నవ్వకూడదు. ఏంటి ఉపయోగం చెప్పు.
గ్లాస్లో ఇంకో గ్లాస్ వెయ్యి.
చూసావా నిలబెట్టాను. నువ్వు నిలబెట్టలేని గ్లాసు నేను నిలబెట్టా. ఒకప్పుడు 10 రూపాయలు కొనుక్కుంటే ఎంతో బాధపడేదాన్ని. అంటే డబ్బులు లేక కాదు, మా ఆయన ఇచ్చేవాడు కాదు, లేదా అమ్మాళ్ళు ఇచ్చేవారు కాదు. ఏమన్నా మా నాన్నగారు తెచ్చిచ్చేవారు అంతే. ఎవరన్నా కొనుక్కుంటే ఎంతో ఆ రోజు నాకు ఎప్పుడు వస్తుందా అని నేను బాధపడేదాన్ని.
ఇన్నాళ్ళకి వచ్చింది.
ఈ వాళ్ళ కోరిన తిండి కోరిన బట్ట ఇప్పుడు కాదు, 14 ఇయర్స్ నుంచి కూడా. ఎప్పుడైతే షూటింగ్కి వచ్చానో బంగారం.
తోలు తోలు ఈగలు తోలు ఈగలు తోలు.
నీకు కూడా నేనే తోలుకుని తిన్ను నువ్వు.
ఇన్నాళ్ళకి స్వేచ్ఛ వచ్చింది కనకానికి.
ఇప్పుడే కాదు, 10 ఏళ్ళ నుంచి, 10 ఏళ్ళు పైనుంచి.
10 ఏళ్ళ నుంచి ఎంజాయ్ చేస్తుంది ఆపకుండా.
కోరిన తిండి కోరిన బట్ట, హ్యాపీ ఎంజాయ్. ఏ చెట్టు మీద పండు ఉంటే చెట్టు మీద తింటా.
పై పోయే
ఎక్కడికి వెళ్ళాలంటే అక్కడ వెళ్తా.
వరకు నువ్వు ఎంజాయ్ చేయాలని నేను కోరుకుంటున్నా.
నువ్వు మాత్రం నా రూమ్ తినడానికి వచ్చావని అందరికీ అర్థమైపోతుంది.
తిండి తిన్నాలో తప్పుంది అసలు? నీ ఆస్తులు ఏమన్నా దొబ్బిన్నా? నీ డబ్బులు ఏమన్నా దొబ్బిన్నా?
ఆ వేస్తున్నావు కదా ఇంటికి, ఆ ఇంటికి వేసేస్తున్నాను నీ లైను.
నువ్వు ఇంకా 10 సంవత్సరాలు బ్రతుకుతావు. ఆ 10 సంవత్సరాలు చూసుకుంటున్నాగా నిన్ను.
రేపు నువ్వు పెళ్ళం వచ్చాక చూద్దాం, అప్పుడు మాట్లాడాలి నీ మాటలు.
చూసుకుంటే ఇవ్వు, లేకపోతే లేదు.
మళ్ళీ చూసుకుంటే ఇవి లేకపోతే లేదంటే మరి అదే అప్పాబావ మాటలు.
అంతేగా. అదే మరి చూసుకుంటేనే ఇవ్వు, లేకపోతే ఇయ్యకంటున్నా.
అలా అనరు ఎవరు.
నీకు నమ్మకం ఉంటే ఇయ్యి, లేకపోతే లేదు. సరేనా? వాగాక నువ్వు గొంతు నొప్పి పడుతుంది. ఈగలు తోలు
స్వీట్ లేవు, ఎందుకు ఈగలు వాడుతున్నాయి?
ఈగలు తోలుకుంటూ తింటున్నావు ఇడ్లీ.
వచ్చాడు నా ఫ్రెండ్.
ఏడి నీ ఫ్రెండ్?
ముసలోడు అయిపోయాడు ఇప్పుడు.
ఓకే. కనకం ఫ్రెండ్స్ అందరూ ముసలాళ్ళు అయిపోయినారు.
తిండి సౌకర్యాలు లేక.
ఉమ్.
ఇలా కింద కూర్చొని పైకి ఎక్కలేవు కానీ పోదాం బాబు.
ఇది కళ్ళు లేవా?
ఆ,
ఇంకో
చాలుగా.
నాకు కూడా పోయి. నాకు ఓ టీ తెచ్చి. పైన కూడా ఉన్నాయి. మరి ఎక్కడికి వెళ్ళిపోయింది కదా? ఇక్కడ ఈగలు తోలుకుంటుంటాను.